Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో పరిశుద్ధ ఆదివారపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మరి క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో నేటి ఉదయకాలపు శుభములు మరియు దేవుని దీవెనలు కూడా తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను, ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలు బాక్సులు కండి, ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, జాగ్రత్తగా గ్రహించి వాక్య ధ్యానంలో పాలు బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన అందరి కొరకు దీవించును గాక. తల ఉంచుకొని మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయంలో, ప్రాముఖ్యంగా నూతన మాసములో మొదటి పరిశుద్ధ ఆదివారపు వేళ వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డల పాలిభాగసులై మీ నామాన్ని స్తుతిస్తుంటుండగా, ఆరాధిస్తుండగా, గణపరుచుండగా మేలు కలుగజేస్తున్నావు. నీకు స్తోత్రాలు. మరింతగా జ్ఞాపకం చేసుకునండి. మీ దాసును మీరు బలపరిచే కార్యక్రమాన్ని నీ నా మహిమాత్మ జరిగించండి, ఘనత మీరు పొందుకోండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, దేవుడు తన యొక్క పరిశుద్ధ ఆదివారపు దినాన మరొకసారి శ్రేష్టమైన మాటలు వినగలిగే భాగ్యం మనకి ఇచ్చాడు. చదివిన వాక్య భాగం మనకు అందరూ తెలుసు. గత దినాన మనం ఆ, ప్రారంభించుకున్నాం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవారు వినుగాక. గత దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ అన్యస్వరాలు వినొద్దు, దేవుని స్వరం విను అని చెప్పేసి మనతో మాట్లాడాడు. ఈరోజు దాని కొనసాగింపుగా మరలా మనము అదే మాట జ్ఞానం చేస్తున్నప్పుడు అంతరంగంలో ఉన్నటువంటి పరిస్థితి, ప్రతి మనిషి యొక్క అంతరంగంలో ఎటువంటి నెమ్మది లేని పరిస్థితి కన్మ గమనిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు.
అంతరంగ పోరాటం అనేది జరుగుతూ ఉంది. అది ఆ మనస్సు శరీరం మధ్య జరుగుతూ ఉంది. నా ప్రియదేవుని నువ్వు గమనిస్తున్నావో లేదో, నువ్వు చేయకోరేది చేయలేక నువ్వు అసహించుకునేది చేస్తున్నావు. అయితే ఈ దౌర్భాగ్యపు స్థితి నుండి నన్ను ఎవడు విడిపిస్తారని చెప్పి నువ్వు వెతుకుతూ ఉన్నావు, వేదన చెందుతూ ఉన్నావు, బాధపడుతూ ఉన్నావు. అయితే ఆ రోదన, నువ్వు చేసే రోదన, నీ ఆర్తధ్వని నాకు వినబడుతూ ఉంది. అయితే భయపడకు, నీ బాధ్యత నేను వహిస్తా. హల్లెలూయా. నేను జీవించు ఆత్మను, జీవాత్మ ఉన్నాను కాబట్టి నీ పక్షాన నేను నిలబడతాను. నేను నీకు ఒక క్రొత్త శక్తిని ఇస్తాను, ఒక నూతన ఆత్మనిస్తాను నీకు. నీవు నీ పాపేచ్ఛలను జయించినట్లు నీకు శక్తినిస్తానని చెప్పి పరిశుద్ధాత్మను వాగ్దానం చేస్తున్నాడు. హిమము కంటే తెల్లగా నేను చేస్తాను, పాపముల నుండి పాప భోగేచ్ఛల నుండి విడిపిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే మనం చేయాల్సిన తెలుసా అంటున్నాడు ఆయన, నాతో కూడా నడవాలి. హల్లెలూయా. నాతో కూడా నడవాలి. నువ్వు ఇష్టపడినా ఇష్టపడకపోయినా, నువ్వు అవునన్నా కాదన్నా, నేను పురుకొల్పినప్పుడు, నేను నేను ప్రోత్సహిస్తున్నప్పుడు దానికి నీవు విధేయత చూపించు. నిజంగా నేను నీకు సహాయం చేయడానికి వచ్చినప్పుడు నీవు నన్ను ఎదిరిస్తే, నువ్వు నన్ను తిరస్కరిస్తే నేను దుఃఖపడినా నాకు బాధ కలగదా? నీవు నన్ను దుఃఖపరుస్తూనే ఉంటే, ఎల్లప్పుడూ నన్ను బాధ పెడుతూనే ఉంటే నేను మౌనంగానే ఉండిపోతాను. ప్రియమైన నా బిడ్డ, అది నీకు మంచిది కాదు అని నేను వాక్యం స్పష్టంగా జ్ఞాపకం చేస్తా ఉంది. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా అని అన్నాడు. నేను పరిశుద్ధాత్మను, ఆ నేను నిన్ను హిమము కంటే తెల్లగా చేస్తా. అందులో ఎటువంటి సందేహం లేదు. నీలో ఎటువంటి కల్మషం ఉండదు. నీలో ఎటువంటి అపవిత్రతను నేను సహించలేను. నీలో ఎటువంటి దురాత్మ శక్తి ఉన్నా, లేక పాపము డాగు ఉన్నా, పాప మచ్చ నేను సహించలేను. కారణం ఏంటో తెలుసా? నీవు నా ఆలయమై ఉన్నావు. హల్లెలూయా. నా ఆలయము అపవిత్రపరచడం నేను ఎలా చూస్తా ఉండగలను? నా ఆలయము పాడైపోతుంటే నేను ఎలాగ దుఃఖపడకుండా ఉండగలను? నా ఆలయము పాడైపోతుంటే డాగు చూడకుండా ఎలా ఉండగలను? గమనించిన ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట, సంఘముతో ఆత్మ చెప్పుతున్న మాట, చెవిగలవాడు వినుగాక. పవిత్రత కొరకైనటువంటి ప్రేమను ఏమండి దేవుని యొక్క సన్నిధి మనం పొందుకోవాలి. ఏమండి, పాపం ఎడల అసహ్యతను మనం కనుగొనాలి. పాపం అంటే అసహ్యపడాలి. దేవుని ప్రేమను మనము చొచ్చుకోవాలి. అంటాడు ఆయన, నేను నీలో ప్రేమను కలుగజేసి నీలో ఉన్న అసహ్యతకు నీకు కలిగిస్తాను. నీలో నీ పాపం మీద నీకు అసహ్యతను కలిగిస్తాను. నీ అంత నువ్వు దాన్ని చేయలేవు. నీ మనస్సాక్షిని పదునుగా తేటగా చేస్తాను.
హల్లెలూయా. ఏమండి, నిన్ను పరిశీలించేటువంటి నా వెలుగును నీ మీదకి ప్రసరింపజేస్తున్నప్పుడు నిన్ను నువ్వు దాచుకోవద్దు. ఆ వెలుగు క్రిందికి రా, ఆ వెలుగులో నడువు. ఏమండి, నా స్వరం వినకుండా నా నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. పారిపోతే గనక, దూరంగా జరిగిపోతే గనక అపవాది ఏం చేస్తాడు తెలుసా? గర్జించు సింహం వల్లే తిరుగుతా ఉన్నాడు. చీల్చినట్టు తోడేలు వలె ఏమని తిరుగుతున్న సాతానుకు చాలా సులభంగా నువ్వు చిక్కుపోతావు ఆ చేతికి. నువ్వు సాతాను తరమాలనుకుంటే ఏమండి, నీకు నాకు సహాయం కావాలి. సాతాను ఎదిరించాలనుకుంటే నాకు సహాయం కావాలి. సాతాను మీద జయము కావాలి, నాకు సహాయం కావాలి. అయితే నీవు నాకు విధేయత చూపినప్పుడు నేను నీతో నిలబడగలను. కనుక ఆత్మ సంఘములు చెప్తున్న మాట చెవిగల విడును కాక. హిమము కంటే తెల్లగా నేను శుద్ధం చేస్తానంటున్నాడు. హిమ కంటే తెల్ల పరిశుభ్రత చేస్తానంటున్నాడు. పాపం నుండి కడుగుతానంటున్నాడు. ఆ మచ్చలు, డాగులు, కలమత అపత అంతా తొలగిస్తానంటున్నాడు. మరి ఆయన చేతి మనల్ని అప్పగించుకుందామా? పవిత్రపరచబడదామా? పరిశుద్ధపరచబడదామా? దేవుడు తన మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలనుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన, వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిసర మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన, రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి, సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవు అనుగ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో మరి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళిపోతున్నట్టు ప్రయాణం అంతా క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయగ్రేడను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్నట్టు ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.